హలో అండి, నేను doctor Kranthi, gynaec laparoscopic surgeon and obstetrician. ఇవాళ నేను మీకు భార్యాభర్తలు కలిసినప్పుడు పెయిన్ ఎందుకు వస్తుంది అనే టాపిక్ గురించి నేను మీతో డిస్కస్ చేస్తాను. దాన్ని ఇంగ్లీష్లో dyspareunia అంటారు. dyspareunia అంటే భార్యాభర్తలు కలయిక సమయంలో ఏదర్ పురుషునికి కానీ స్త్రీకి కానీ పెయిన్ ఉండే కండిషన్ని dyspareunia అంటారు. ఇప్పుడు పురుషుల విషయానికి వస్తే ఏమన్నా అంగంలో ఏమన్నా అనటామికల్ డిఫెక్ట్ అంటే అంగం ఉండడంలోనే ఏమన్నా స్ట్రక్చరల్ డిఫెక్ట్ ఉంటే పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది వారికి, మగవారికి పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అదే ఉదాహరణకి ఫైమోసిస్ అంటారు, లేకపోతే ఫై పారాఫైమోసిస్ అంటారు. అంటే చర్మము వెనక్కి రాకుండా ముందు అనేది ముందు చర్మం భాగము టైట్గా క్లోజ్డ్ అయిపోయి ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళకి పెయిన్ ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రీమ్ ఒబేసిటీస్ అంటే ఎక్కువ లావు ఉన్న మగవాళ్ళలో కూడా పెయిన్ వచ్చే అవకాశాలు ఉంటుంది. మరి ఇంకా ఇగ్నోరెన్స్, వాళ్ళకి ఎలా చేయడం తెలియకపోవడం వల్ల కూడా మగవారికి పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఆడవారి విషయంకి వస్తే సైకలాజికల్ కండిషన్స్ అంటే వాళ్ళకి ఈ సెక్స్ పరంగా భయం ఉన్నా కానీ వాళ్ళకి పెయిన్ అనేది వస్తుంటుంది. వెజైనా యొక్క మొ ముఖద్వారం, దాన్ని వల్వా అంటారు. ఈ వల్వాకి యాక్సెస్ లేనప్పుడు అంటే భార్యాభర్తలు కల కలయిక కష్టంగా ఉన్నప్పుడు, అంటే ఎప్పుడు యాక్సెస్ ఉండదంటే ఎక్స్ట్రీమ్ ఒబేసిటీ, ఆడవారిలో కూడా ఎక్కువ ఒబేసిటీ ఉన్నప్పుడు, లేకపోతే ఆడవారికి హిప్ ప్రాబ్లమ్స్, తుంటి ఎముక ప్రాబ్లమ్స్ ఏమన్నా కానీ వాళ్ళకి సెక్స్ చేసుకోవడానికి వాళ్ళకి యాక్సెసిబిలిటీ ఉండదు. అలాంటప్పుడు కూడా వాళ్ళకి పెయిన్ అనేది అనిపిస్తుంటుంది. ఇంకా కొన్ని కండిషన్స్ అబ్స్ట్రక్షన్ అంటే ఇంట్రాయిటిస్, మా ఈ వెజైనా యొక్క ముఖద్వారానికి ఇంట్రాయిటిస్కి వచ్చే అబ్స్ట్రక్షన్స్. అబ్స్ట్రక్షన్స్ అంటే అడ్డు. ఆ అడ్డు ఎలాంటిదంటే థిక్ హైమన్. హైమన్ అనేది కొద్దిగా పలసంగా ఉంటుంది. కొంతమందిలో ఈ హైమన్ అనేది బాగా థిక్కుగా ఉండడం వల్ల ఆ కలయికప్పుడు కూడా వాళ్ళకి పెయిన్ అనేది అనిపిస్తుంటుంది. నెక్స్ట్ థిక్ నేరో, ఎప్పుడైతే ఆ ద్వారం అనేది సన్నగా ఉంటుందో అలాంటప్పుడు కూడా కలయికప్పుడు వాళ్ళకి పెయిన్ అనిపిస్తుంటుంది. ఇలాంటి కండిషన్స్ ఏమంటే లేట్ మ్యారేజెస్ చేసుకునే వాళ్ళకి, అంటే ఎర్లీ ఎక్కువ పెద్ద ఏజ్లో ఉన్నప్పుడు పెళ్లి చేసుకునే వాళ్ళకి ఉండొచ్చు. ఈ వల్వా యొక్క డిసీజెస్ ఏమున్నా కానీ, లేకపోతే ఓవరీ ఫంక్షన్స్ కూడా సరిగ్గా లేనప్పుడు కూడా వీళ్ళకి ఈ ఆరిఫైస్ అనేది కొద్దిగా నేరో అవుతుంటుంది. ఇంకా కొన్ని కండిషన్స్ స్కారింగ్. స్కారింగ్ అంటే ఘాటు ఉండడం. ఎప్పుడంటే ఎప్పుడన్నా వాళ్ళకి ప్రీవియస్ సర్జరీస్ చేసున్నా కానీ, ప్రీవియస్ సర్జరీ అంటే పేగు జారినప్పుడు చేసే సర్జరీస్ కానీ, పెరినియోరఫీ అంటారు, అట్లాంటి సర్జరీస్ చేస్తున్న వాళ్ళకి కానీ, ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా కానీ, హిస్టెక్టమీ సర్జరీస్ చేస్తున్నా కానీ ఈ విధంగా స్కారింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది లోపల. ఇంకో కండిషన్ ఉంటుంది వెజైనస్మస్ అని. వెజైనస్మస్ అంటే మనకు పెరినియల్ మజిల్స్ అంటే లివేటర్ అని అనే మజిల్ ఒకటి ఉంటుంది అక్కడ. ఆ మజిల్ ఎప్పుడైతే ఈ ఆడవారు భయానికి భయం వల్ల ఆ మజిల్ అనేది కంట్రాక్ట్ అవుతుంది. కంట్రాక్ట్ అయ్యి వెజైనల్ ఆరిఫైస్ కూడా సన్నగా అయిపోతుంది. అలాంటప్పుడు కూడా పెనిట్రేషన్ అనేది జరగడం చాలా కష్టంగా ఉంటుంది. ప్లస్ వీళ్ళకి కూడా పెనిట్రేట్ చేసేటప్పుడు ఆడవారికి పెయిన్ ఉంటుంది, దాన్ని వెజినిస్మస్ అంటారు. ఇంకా ట్యూమర్స్ ఏమున్నా కానీ, స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ, అంటే బార్తోలిన్ సిస్ట్స్ కానీ, బార్తోలిన్ యాబ్సెస్ అని కండిషన్స్లో, లేదు బార్తోలిన్ గ్లాండ్ అంటే లూబ్రికేషన్ చేసేదానికి ఒక గ్లాండ్ ఉంటుంది, సెలైవరీ గ్లాండ్ లాగా బార్తోలిన్ గ్లాండ్ ఉంటుంది. ఆ బార్తోలిన్ గ్లాండ్ ఏమైనా డిఫెక్ట్ ఉన్నా కానీ లూబ్రికేషన్ జరగక డ్రై వెజైనా అయ్యి అప్పుడు కూడా పెయిన్ వచ్చే అవకాశాలు ఉంటుంది. ఇంకా మొలలు అంటారు కదా, హెమరాయిడ్స్ ఉన్నా కానీ, ఫిస్టులా, యానల్ ఫిస్టులాస్ ఉన్నా కానీ భార్య భర్తలు కలయ కలయికప్పుడు పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందికి డిస్ప్యూరియా అనేది సూపర్ఫిషియల్ ఉండొచ్చు, డీప్ డిస్ప్యూరియా అని అంటారు. అంటే ఈ వెజనల్ కాజ్ కాకుండా డీప్ సర్వైకల్ కాజ్ అంటే యుట్రైన్ కాజ్ ఉన్నా కానీ, లేకపోతే ఓవేరియన్ కాజ్, ట్యూబుల ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే కడుపు లోపల ఉన్న యూట్రస్కి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ, పక్కన ట్యూబ్స్కి ఏమైనా ప్రాబ్లం ఉన్నా, ఓవరీస్కి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ డీప్ డిస్ప్యూరియా అంటే భార్యాభర్తలు బాగా డీప్గా పెనిట్రేషన్ జరిగినప్పుడు అప్పుడు పెయిన్ వస్తుంటుంది, దాన్ని డీప్ డిస్ప్యూరియా అంటారు. దీంతోపాటు యుట్రైన్ రెట్రోఫ్లెక్షన్ అంటారు. యూట్రస్ గర్భసంచి అనేది ముందుకు ఇలా ఉంటుంది. ఎప్పుడైనా యుట్రైన్ గర్భసంచిని బ్యాక్ రెట్రోఫ్లెక్షన్ ఉన్నప్పుడు కానీ, ఓవేరియన్ ప్రొలాప్స్ అనే కండిషన్స్లో కూడా ఈ డిస్ప్యూరియా అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ డిస్ప్యూరి ఈ డిస్ప్యూరియా అనేది ఎలా గుర్తించాలంటే, అది ఇందాక చెప్పినట్టు సూపర్ఫిషియల్గా ఉందా డీప్గా ఉందా చూసుకోవాలి. ఈ పెయిన్ అనేది ఎప్పుడు వస్తుందో కూడా గమనించండి మీరు. అంటే భార్యాభర్తలు కలిసినప్పుడే అట్లా ఉంటుందా, కలిసేసిన తర్వాత కూడా చాలాసేపు తర్వాత కూడా ఉంటుందా, లేదు లేటర్ కలిసిన తర్వాత కొద్ది కొద్ది సమయం తర్వాత వస్తుందా చూసుకోండి. కలిసేసిన కొద్ది సమయం తర్వాత వచ్చిందంటే అది సైకలాజికల్ ప్రాబ్లం వల్ల కూడా ఉంటుంది. ఏమన్నా ప్రీవియస్ సర్జరీస్ ఉన్నాయో చూసుకోవాలి. అన్న ఎమోషనల్ ఫ్యాక్టర్స్, ఎమోషనల్ ఫ్యాక్టర్స్ అంటే ఫియర్, అంటే భయం వల్ల కూడా, అంటే కలవడం వల్ల ఏమన్నా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది. ఇప్పుడు ప్రెగ్నెన్సీ వద్దనుకుంటారు సర్టన్ టైం వరకు, వీళ్ళకి ఆడవారికి కొద్దిగా భయం ఉంటుంది, ఇప్పుడు కలిస్తే ఏమన్నా ప్రెగ్నెన్సీ నిలబడిపోతుందేమో అలా అని చెప్పి అవాయిడ్ చేసినప్పుడు కూడా వాళ్ళకి పెయిన్ వస్తుంటుంది. ఏమన్నా పెల్విక్ ఇన్ఫెక్షన్స్, ఏమన్నా ఇందాక చెప్పినట్టు పెల్విక్ ఇన్ఫెక్షన్స్ అంటే యుట్రైన్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఓవరియన్ ఇన్ఫెక్షన్, ట్యూబల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ ఈ విధంగా పెయిన్ వస్తుంది. దీనికి ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఎడ్యుకేషన్, పేషెంట్ని సెక్స్ పరంగా ఎడ్యుకేట్ చేస్తాం మేము. ఎడ్యుకేషన్ అంటే ప్రెగ్నెన్సీ కానీ భయపడ భయం అనుకోండి, కాంట్రాసెప్టివ్ మెథడ్స్ గురించి మేము వాళ్ళతో డిస్కస్ చేస్తాము. ఇప్పుడు ఇందాక చెప్పిన కండిషన్స్ యుట్రైన్ రెట్రోఫ్లెక్షన్ అని, యూట్రస్ కొంతమందికి స్కాన్ ఫైండింగ్, అదే స్కాన్లో కనిపిస్తుంది. యూట్రస్ యాంటీరియర్ టనాల్స్ పోస్ట్ ఇటు వెనక్కు ఉందనుకోండి, అట్లాంటప్పుడు లేకపోతే ఓవరియన్ ప్రొలాప్స్ ఉన్న కండిషన్స్లో కూడా పొజిషన్స్, భార్య భర్తల కలయిక పొజిషన్స్ మార్చినప్పుడు కూడా పెయిన్ అనేది తగ్గుతుంది. ఏమన్నా వెజినల్ డ్రైనెస్, డ్రైగా వెజినా డ్రై ఉన్నప్పుడు ఏమన్నా మీరు జెల్లీస్ అంటే లూబ్రికెంట్స్ ఏమన్నా వాడినా కానీ మీకు పెయిన్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా ఇందాక చెప్పినట్టు నేను వెజైనస్మస్ అని చెప్పాను కదా, వెజైనస్మస్ అంటే అక్కడ ఉన్న చుట్టూ లివేటర్ అనే మజిల్స్ అనేది టైట్ అవుతుంటుంది. అలాంటప్పుడు మేము ఏం చేస్తామంటే మేము పరి వాళ్ళకి ఫస్ట్ కౌన్సిలింగ్ ఇస్తాము. ఆ ఫియర్ భయం పోగొట్టడానికి కౌన్సిలింగ్ ఇస్తాము. మేము పరీక్ష చేసినప్పుడు ఒక ఫింగర్ పంపిస్తే దానికి ట్రై చేస్తాం. ఆ ఫింగర్ కూడా పానీ పోనప్పుడు వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చి అనస్థీషియాలో, అనస్థీషియా అంటే మత్తిచ్చి మేము డైలేట్ చేస్తాం. అంటే కొద్దిగా వెజనల్ ద్వారానే కొద్దిగా డైలేట్ చేస్తాం. ఒక ఫింగరు, రెండు ఫింగరు, త్రీ ఫింగర్స్ అట్లా డైలేట్ చేసి పేషెంట్ని అడ్మిట్ చేసుకుని వాళ్ళకి ఇంటికి పోయాక కూడా డై ఒక డైలేట్ చేసే గ్లాస్ డైలేటర్స్ అని ఉంటాయి. ఆ గ్లాస్ డైలేటర్స్ సైజెస్ ఉంటాయి అన్నమాట. Medium size, small size, large size అలా సైజెస్ ఉంటాయి. ఆ చిన్న సైజ్ నుంచి కొద్దిగా ఎలా డైలేట్ చేసుకోవాలనేది మేము వాళ్ళకి నేర్పిస్తాము. ఆ డైలేటర్స్ మీరు ఇంటికాడ వాడుకోవచ్చు. అంటే రోజుకు ఒకసారి రెండుసార్లు ఆ డైలేట్ చేసుకోవడం. ఒక భార్య భర్తలు ఈ పద్ధతి చేసేటప్పుడు ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ దూరంగా ఉండమంటాము. అంటే ఈ డైలేషన్ చేయడం వల్ల మేము విజన్ వాళ్ళు డైలేట్ అవుతుందని కాదు, మెయిన్గా వాళ్ళ ఎమోషనల్గా సైకలాజికల్గా వాళ్ళకి భయం పోగొట్టడానికే ట్రై చేస్తాము. ఇది ఇవాళ టాపిక్ నేను బ్రీఫ్గా చెప్పాను. మరిన్ని టాపిక్స్ కోసం ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా మీకు టాపిక్స్ కావాలన్నా కానీ కింద కామెంట్ చేయండి, నేను మీకు దాని గురించి డిస్కస్ చేస్తాను. మీకు ఏమన్నా సమస్యలు ఉన్నా కానీ ఈ సెక్స్ పరంగా అంటే భార్య భర్తలు కలిసినప్పుడు పెయిన్ ఉందంట అని ఉన్నప్పుడు మీరు భయపడకుండా మీ డాక్టర్ని సంప్రదించడం వల్ల ఏమన్నా కారణాలు ఏమన్నా చూసి దాని ప్రకారం ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మీ ప్రాబ్లం అనేది రెక్టిఫై అవుతుంది. Thank you.